జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నేను కలవే లేదు ఒక ప్రెస్ మీట్లో చెప్పాను ఏమని జగన్మోహన్ రెడ్డి ఆ కేసులో కనుక నువ్వు ఎఫిడేవిట్ అయిపోతే నీకు చంద్రబాబుకి ఏ తేడా లేదనుకుంటాను నేను ఆ కేసులో ఎఫిడేవిట్ నీకు ఏంటి అభ్యంతరం నిజమైతే కరెక్టా వీడు చెప్పిందని వేయి నేను చెప్పిన తప్పు అయితే తప్పు సేమ్ చంద్రబాబు నాయుడు గారిని నేను అడిగాను అదే అడిగాను వేసాడు ఎఫిడేవిట్ నాకు సపోర్ట్ గాను ఏం చేయాలి నేను ఇన్నాళ్ళ నుంచి పదేళ్ళ నుంచి కొట్టు వస్తున్న కేసులో నాకు సపోర్ట్గా వేసిన మొన్నటి నుంచి నేను అతను తప్పులని నేను చెప్పాలా మీరు రోజు చెప్తున్నారు కదా మీరు ఈనాటిలో రోజు ఎట్లా ఇస్తున్నారు కదా ఉన్నా లేకపోయినా అన్నీ చేస్తున్నారు నేను చెప్పాలంట వీడికి ఇంకేం కనబడవా అని ఏమో స్టేట్కి సంబంధించి నా సొంతానికి ఏమైనా చేశాడా స్టేట్కి సంబంధించి ఈ అఫిడేవిట్ వేసాడు ఆగడ్డే రెండు మూడు నెలలు ఎందుకు కంగారు పడిపోతారు వెంటనే నేను మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి నేను సపోర్ట్ చేస్తే ఎప్పుడు మాట్లాడలే ఈవేళ నా చేత ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి చే మంచి మాట ఒకటి అనిపించి వీడిని ఎటో ఇటో అటో వెళ్ళిపోవాలి మజ్జిగ ఉండటానికి కుదరదు వాళ్ళకి వస్తే తెలుగుదేశంలోకి వచ్చా లేకపోతే వైసీపీలోకి వెళ్ళిపో ఇది ఎక్కడ గొడవ ఈ సంబంధం దీనికి దానికి ఏంటంటే సంబంధం అసలు మార్గదర్శి గొడవలో వాళ్ళు చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నది పూర్తిగా చట్టవిరుద్ధంగా నడుపుతున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు చిట్ ఫండ్ యాక్ట్ మాకు వర్తించదు మేము కంపెనీ యాక్ట్ ప్రకారం నడుపుతున్నాం అని చెప్పి వాళ్ళకి సిఐడి పోలీస్కి చెప్పారు వాళ్ళు పేపర్లో రాయించింది మొత్తం రాశారు వాళ్ళు ఇలా కుదరదు ఇది కంపెనీ యాక్ట్ ప్రకారం నడవటం కుదరదు ఏదైతే చిట్ ఫండ్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ప్రకారమే నడవాలి అని సరే ఏం చేస్తారు అన్నది కోర్టు మళ్ళీ ప్రసాద్ గారు చెప్పినట్టు కోర్టుకి వెళ్ళిన తర్వాత రకరకాలుగా ఉంటుంది మొన్న ఇక్కడ ఇక్కడే చూశాను మన కోర్టులో మీరు కూడా ఉన్నారు ఆ ప్రసాద్ గారు ఆయన పెద్ద ప్లేటర్ ఒక ఆయన వచ్చాడు ఒకసారి వచ్చితే పదిహేను లక్షలు తీసుకుంటాడు పదిహేను లక్షలు తీసుకుని వచ్చి ఏది ఏది ఏదో జివో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఆ జీవోకు వ్యతిరేకంగా తీసుకొచ్చారు జివో నెంబర్ వన్ రెండు రోజులు నడిచింది ఆ పదిహేను లక్షల ప్లేడర్ గారు వచ్చి అమెరికా ఇరాక్ వారు చెప్పాడు గుర్తుంది కదండి గంటసేపు అమెరికా ఇరాక్ వారు ఎలా జరిగింది అటు గన్లు ఇటు తుపాకులు చచ్చినట్టు జడ్జి గారు అలా కూర్చుని వినాలి ఎందుకంటే వాడు పదిహేను లక్షలు తీసుకుని వచ్చాడు ఎందుక ఇదంటే మళ్ళీ ఇళ్ళు ఫీల్ అవుతారు అదేనండి మేము చెప్తుంటే లేదని మొత్తం చెప్పాడు చెప్పి ఆఖరిని ఏమన్నాడు అంటే ఆ రోజున జార్జ్ బుష్ ఏమన్నాడు చట్టాలు దేశం కోసం లోక్ డౌన్ నేను కూడా అదే చెప్తున్నా దీనికోసం ఇరాక్ వారంతా ఎందుకు చెప్పండి అన్ని కోర్టు కేసులు పోయి మొత్తం అందరు కేసులు ఉన్నవాళ్ళు ప్రసాద్ గారు ఇలాంటి వాళ్ళు చంపేశాడు రోజంతా తినేశాడు ఇరాక్ వారు చెప్పాడు మనం ఉక్రెయిన్ వారు చెప్పాడు ఏంటి జీవో వన్ గురించి ఇలా పెద్ద పెద్ద ప్లేడర్లు వస్తారు రన్నాయి రన్నాయి రన్నయ్య అక్కడ జడ్జీలకేమో తలట్టు కూర్చుంటారు ఏంట్రా మనకి కర్మని ఇలాంటి కేసులు వచ్చేవాడు నాలుగు చిన్ననాడు ఎవడో లేచినప్పుడు సార్ మా కేసులు అంటే బాబాయ్ బాబా ఏం కేసుది నెక్స్ట్ నెక్స్ట్ మంత్ చూసుకుందాం పో అంటాడు అలాగే పదిహేడు ఇన్నేళ్ళు జరిగింది ఇన్నేళ్ళు నడుచుకుంటూ వచ్చింది ఈవేళ సరే జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి చీఫ్ మినిస్టర్గా వచ్చి మార్గదర్శి ఫైనాన్షియర్స్లో ఒక అఫిడేవిట్ వేసాడు కాబట్టి సుప్రీంకోర్టులో ఆ వేళ లేకపోతే కొట్టేద్దు ఎందుకంటే నేనేంటి సంబంధం నాకు నేను ఓన్లీ కంప్లైంట్ ఇచ్చానంతే తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఏం మాట్లాడాల నిన్న మొన్న ఇక్కడ తెలంగాణ ఈనాడు వేరు మన ఈనాడు వేరు ఒకసారి ఎప్పుడైనా తెలంగాణ ఈనాడు చూడండి నెట్లో ఉంది నెట్లో తెలంగాణ ఈనాడు చూడొచ్చు రెండు రోజుల క్రితం రాశారు అసలు భారతదేశంలో తాజ్మహల్ అన్నది ఎంత అద్భుతమైనటువంటి కట్టడమో హైదరాబాద్ సెక్రటేరియట్ మన కేసీఆర్ గారు కట్టింది అంతకన్నా గొప్ప కట్టడంట దాని ఫోటోలు లోపలికి నడుస్తుంటే మయసభ ఏమిటిది ఏంటంటే కేసులో ఆయనకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన కానీ అక్కడొచ్చి నాకు సపోర్ట్గా వేస్తాడేమో ఇప్పుడేవిట్టు మొన్న వకాలతో వేసాడు ఇంకా ఎఫిడవిట్ వేయలే ఏమో కేసీఆర్ కానీ ఇది అతను కూడా ఏమో అరుణ్ కుమార్ అని కూడా ఆలోచించడానికి ఒక ఎఫిడవిట్ వేస్తాడేమో మన పరిస్థితి ఏంటని మహిసభ కింద మొత్తం మార్చేశాడు మార్చేసి ఇంకా పొగడ్డం రాస్తారు అయితే కేసీఆర్ అంతకన్నా ఇదనుకోండి అనుకోండి గారు అందుకని మనం ఏం చేస్తాడో ఇంకా అప్పుడే ఏం చెప్పొద్దు చూడాలి ఈ కేసుకి సంబంధించి నేను అడ్వకేట్స్కి కానీ ఆడిటర్స్కి కానీ ఎవరికైనా చెప్పేది ఏంటంటే మీరు డెఫినెట్గా మీ ప్రొటెస్ట్లు తెలియజేయచ్చు కానీ మీరు కొంచెం అట్లీస్ట్ మీ మనస్సులో ఉన్న ఇది కరెక్టా కాదా అన్నది ఆలోచించండి ఇదే ఒక వేరే వ్యక్తి చేస్తే ఎలా బిహేవ్ చేస్తుంది ప్రభుత్వం ఎలా తీసుకెళ్ళి లోపలేస్తారో ఎలా ఇంట్రాగేట్ చేస్తారో మొన్న రామోజీరావు గారు ఉన్నారు ఆయన పడుకుని ఉన్నాడు ఉంటే వెళ్ళి చచ్చినట్టు వెళ్ళి చుట్టూ కూర్చొని రాసుకుని వచ్చారు చట్టం ముందు అందరం సమానమే అంటాం అది పచ్చి బూతు ఏమి కాదు అది చట్టం ముందు ఏమి సమానం కాదు డబ్బులు ఉన్నవాడి చేతిలో చట్టం ఎలా కావాలంటే అలా ఆడుతుంది డబ్బులు లేకపోతే ఇంతే సంగతులు వెళ్ళారు రాసుకొచ్చారు నాకు అభ్యంతరం లేదు ఎందుకంటే ఆయన పెద్ద ఆయన ఆయన కోడలు లేడీ ఇద్దరు ఇంటికి వెళ్ళాడు అసలు ఎవరినైనా నేను అదే చేయమంటాను ఎవరినైనా సరే పోలీసు నేను అడిగేది ఏంటంటే ఇలాంటి నేరాల్లో ఏవో మర్డర్ కేసులో రౌడీ సమూహం అలాంటి నేరాలు వేరు ఇలాంటి నేరాల్లో ఆర్థిక నేరాల్లో ఎక్కడైతే డబ్బులు పే చేస్తానంటున్నారు కాబట్టి మీరు వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలవలసిన లేదు అలాగే మీకు ఆడిటర్స్కి మీకు ఇచ్చిన నోటీస్ ఒక ఫ్రెండ్ ఆడిటర్ గారు పంపించారు నాకు దాంట్లో చూశాను ఏంట్రై నోటీస్ అంటే ఆఖరి ఉంది వీరు రిక్వెస్ట్ ఉంది పోలీసు రిక్వెస్ట్ చేశారు వాళ్ళని వచ్చి మా ఆఫీస్కి పలానా రోజున మీరు వచ్చి మీకు చెప్పినట్టయితే మేము రికార్డ్ చేసుకుంటామని వీళ్ళు దాని గురించి మళ్ళీ మీటింగ్ పెట్టారు కోర్టులో వేసాం చూస్తాం వీళ్ళు సంగతిని చెప్పారు క్లియర్గా డివిజన్ తెలిసిపోతుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకులు ఎవరు అందరూ ఈనాడిని అడిగి ఈనాడిని పొగుడుతూ ఒక స్టేట్మెంట్ ఇస్తేనే వాళ్ళు వ్యతిరేకుల కింద లెక్క లేకపోతే ఒప్పుకోరు లేకపోతే జనసేన ఎందుకు ఇవ్వాలి జనసేన ఇవ్వాల్సిన పని లేదు జనసేన పార్టీ కూడా రామోజీరావు గారి మీద ఇలా వెళ్ళటం చాలా తప్పు చాలా అంటే ఆ రామోజీరావు గారు చేస్తున్నదని జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడు అన్నవాడే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం కమ్యూనిస్టులు చెప్పేశారు సరే టీడీపీ అయితే వాళ్ళదే పార్టీ జనసేన కూడా చెప్పేసింది ఇక కొత్తగా ఏదైనా పార్టీ పెడితే ఈనాడులో రావాలనుకుంటే డైరెక్ట్గా చెప్పాలి ఈనాడు పేపర్ చాలా గొప్ప పేపర్ అయిపోయింది మన దురదృష్టం ఏంటంటే ఈనాడు పేపరు ఎలాంటి వాల్యూస్ మెయింటైన్ చేస్తుందో ఒక ఉదాహరణ చెప్తాను పేపర్లు అంటే న్యూస్ చెప్పాలి రెండు వేల తొమ్మిదిలో ఈ మార్గదర్శి గొడవ అయిన తర్వాత నేను పార్లమెంట్కి పోటీ చేశాను మీకు తెలుసు ఈనాడు అందరం చదువుతాం ఈనాడు పేపర్లో జిల్లా ఎడిషన్లో అక్కడ లోకల్ క్యాండిడేట్ రాజమండ్రి క్యాండిడేట్ విజయవాడ క్యాండిడేట్ ఎవరు ఎంపీ క్యాండిడేట్లు ఒక పెద్ద వేసేవాడు ఒక పేపర్లో వేసి కాంగ్రెస్ తెలుగుదేశం టీఆర్పి బీజేపీ ఈ నాలుగు పార్టీకి చెందిన క్యాండిడేట్లు రాయటం వీళ్ళు అంటే కొంచెం ఫ్రేలో ఉన్న పార్టీలని ఫోటో వేసి వాళ్ళ చరిత్ర రాయటం నాలుగు అలా అన్ని చోట్ల రాశారు రాజమండ్రి వచ్చేటప్పటికి మాత్రం మూడు పేర్లు రాశారు మురళీమోహను కృష్ణవరాజు సోమివీర్రాజు నేను లేను నేను కాంగ్రెస్ క్యాండిడేట్ సిట్టింగ్ ఎంపీని నా పేరు లేదు వాళ్ళ ముగ్గురి మధ్య పోటీ ఇంత సంకుచితంగా నడిపేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా పరిపెచ్చు మార్గదర్శి నేను నేను ఎప్పుడైనా ఏమన్నా అన్నాను కానీ ఈనాడని ఎప్పుడు అన్నది ఈ విషయం కూడా ఇప్పుడే చెప్తున్నా ఎందుకంటే నాకు ఎవరో ఫ్రెండ్ పట్టుకొచ్చి మొత్తం అప్పటి పేపర్లు అన్నీ ఇచ్చాడు ఇచ్చి ఒక ఎగ్జిబిషన్ పెట్టి ఇప్పుడు నువ్వు విపరీతంగా వస్తారు చోట ప్రతి ఊరికి పంపించి ఈనాడు ఎలా రాస్తుంది ఏది నా మీద రాసినవే కేవలం నాకు వ్యతిరేకంగా ఎలక్షన్ టైంలో రాసినవన్నీ అతను ఆయన ఎందుకు దాచించాడు పాపం ఆయన దాచించి పట్టుకొచ్చి చూపించాడు గుర్తుందిగా ఆయన పట్టుకొచ్చి చూపించాడు ఇవన్నీ వేసి మీరు ఒకటి చూపించండి ఎందుకో రామోజీరావు గారు ఒక ఐకాన్ అయిపోయారు అలా ఉండాలి ఆహా ఓ ఈ గ్రేట్ ఆయనకి చట్టాలు లేవు ఏం లేవు అలా కావాలంటే అలా బ్రతకొచ్చండి బతికితే అలా బతకాలండి ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఒక పెద్ద గ్యాంగ్ ఆ గ్యాంగ్ అంతా కూడా బాగా క్యాష్ ఉన్నవాళ్ళే వాళ్ళందరూ ఆయన సపోర్ట్ ఎస్ ఈయన తప్పు చేయడు ఈయన తప్పు చేసినా తప్పు కాదు ఈయనవడకే క్షమాపణ చెప్పాల్సిన పని లేదు ఈ ఇది కానీ మనం అరికట్టకపోతే ఎందుకంటే మనం రామోజీరావు గారి మీద దాసం కొద్ది కాదు ఇందాక ప్రసాద్ గారు చెప్పారు మాఫియాలకు తయారవుతాయి ఒక అది చూసుకుని ఓహో అలా ఉంటే చాలా కష్టం అనమాట మనం అసలు చట్టం గట్టం ఏమి లెక్క చేయకుండా తిరుగుతుంటే ప్రజల్లో చాలా పలుకుబడి ఉంటుందిరా మనకి ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు ఈ దేశంలో ప్రజలు ఈ రకంగానే ఉండాలనుకుంటున్నారు అని నేనేం కోరాను రామోజీరావు రండి బాబు మీరు వచ్చి తప్పు జరిగింది అని చెప్పండి ఒక రూపాయి పైనే వేస్తాడు డబ్బు కట్టేసానంటున్నారు కదా కట్టేసాక ఇంకేముంటుంది గొడవ మీరు జైల్లోకి పోవాలనో లేకపోతే మీకు ఏదో శిక్ష పడాలని ఎవడు కోరుకుంటాడో ఎవడికి కావాలి నాకేమీ లేదు నాకేమి మీ వల్ల వ్యక్తిగతంగా నాకు జరిగింది ఏం లేదు ఎలక్షన్లో ఎప్పుడూ మీరు కాంగ్రెస్కి వ్యతిరేకమే నాకు కొంచెం ఎక్కువ వ్యతిరేకం చేశారు ఇద్దరు సినిమా యాక్టర్లను తీసుకొచ్చి పెట్టారు ఇద్దరు పెద్ద హీరోలు ఇద్దరు డబ్బు ఉన్నవాళ్ళు నేను సామాన్యుణ్ణి నేనే గెలిచేశాను మీరు ఎంత రాసినా నేనే గెలిచేశాను మీ పని మీరు మీ ప్రయత్నం ఎంత చేసినా సరే అది జరగలేదని అక్కడ క్లియర్గా తెలిసిపోయింది పబ్లిక్లో మీరు ఎంత చేద్దాం అనుకున్నా సరే దాని ప్రభావం ఎంత ఉంటుంది అన్నది రేపు కూడా తెలుస్తుంది రేపు ఏమి కంగారు పడకండి దానికి నేను ఎంతసేపు ఏం చెప్తానంటే దానికి దీనికి ముడి పెట్టకండి మీరు చేసేది ఒక సెలబ్రిటీ అన్నవాడు ఎప్పుడు కూడా భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు అర్జునుడు పారిపోతాను బాబు నాకు అర్థం వద్దు ఏమొద్దు ఎందుకే మా సొంత మనుషులు అందరం చంపేసుకుని నాగేందుకు బాబు ఈ రాజ్యం నేను వద్దు నేను పోతున్నాను ఇవాళ నుంచే సన్యాసం తీసుకుంటున్నాను అది మంచిది కదా ఎవడన్నా గొడవ వదిలేసి వెళ్ళిపోతానంటే అతను సపోర్ట్ చేయాలి కృష్ణుడు సపోర్ట్ చేయరా ఏం చెప్పాడు యద్ ఆచరితి శ్రేష్ట దేవేత రోజన సయత్ ప్రమాణం కురితే లోకస్తవర్తతే రే నువ్వు నువ్వేదో సన్యాసం చాలా గొప్పదని పారిపోవటం కాదు శ్రేష్ఠులైనటువంటి వ్యక్తులు ఏ పని అయితే చేస్తారో మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని ఆచరిస్తారు దాన్ని ఇమిటేట్ చేస్తారు నువ్వు అర్జునుడు అంటే ఓ పెద్ద ఫిగర్ నువ్వు పెద్ద సెలబ్రిటీ ఇది నువ్వు యుద్ధంలో వెళ్ళిపోవడానికి వైరాగ్యం వచ్చిందండి వీడియో వచ్చింది ఇదేమనుకోరు భయపడి అని అనుకుంటారు అనుకుని భయపడి పారిపోవటం అనేది తప్పు లేదు అని ఒక కొత్త ప్రెసిడెంట్ స్టార్ట్ అవుతుంది అనమాట అలాంటి ప్రెసిడెంట్ నువ్వు స్టార్ట్ చేయకో తప్పది శ్రేష్ఠులైనటువంటి వ్యక్తులకు చేయడానికి అర్హత లేదు నేను ఈవేళ రామోజీరావు గారు చెప్తున్నా మీరు ఒక సెలబ్రిటీ అయ్యారు సెలబ్రిటీ అన్నవాడికి ఇలాంటి తప్పు చేస్తే వెంటనే తప్పు అయిపోయిందని ఒప్పుకోవటమే మీ కీర్తి ప్రతిష్టలు పెంచుతుంది మెగ్నానమస్ అవుతారు మీరు మీరు దీన్ని ఎలాగి జగన్మోహన్ రెడ్డి ఏదో కక్ష కట్టి నా మీద చేస్తున్నాడు వీళ్ళ నాన్న నా మీద కక్ష కట్టి చేశాడు నా మీద యాభై లక్షలకు వేశారు ప్రసాద్ గారు ఒక యాక్ట్ తీసి చూపించాడు దాంట్లో ఏంటంటే ఒక కంపెనీ వాళ్ళు డ్యామేజెస్ అడగాలంటే ఆ కంపెనీకి నష్టం వచ్చి ఉండాలి ఆ నష్టం వచ్చి ఉంటే అది పోయిన సంవత్సరం నాకు పదివేలు లాభం వచ్చిందండి ఈ సంవత్సరం తొమ్మిది వేలకి తగ్గిపోయింది ఈ అరుణ్ కుమార్ అన్నవాడు నా మీద చేసిన వ్యాఖ్యల వల్ల నా లాభం తగ్గిపోయింది కాబట్టి అతను నాకు డ్యామేజ్ కట్టాలి లేకపోతే గుడ్ విల్ ఏముంటుంది కంపెనీకి గుడ్ విల్ అంటే ప్రాఫిట్ మైకింగ్ ఆయనే చూపించుకున్నాడు నేను స్టేట్మెంట్ ఇచ్చి ఈయన మీద కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మోటల్ మోటర్లతో డబ్బులు పట్టుకొచ్చేసి స్కూలో నిలబడి కట్టేస్తున్నారు మీరు తీసుకోండి తీసుకోండి చిట్ ఫండ్ కంపెనీల దగ్గర చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళు మేము తీసుకోవా తీసుకోవా అంటున్నారు ఇవన్నీ టీవీలో చూపించారు ఇది జరిగిన తర్వాత అబ్బో బాగా ఇంకా పెరిగిపోయి ఈయన బ్యాలెన్స్ షీట్లో కూడా చూపించారు ఇదిగో మా లాస్ట్ టైం ప్రాఫిట్ ఎంత ఇటు ఇప్పుడు ప్రాఫిట్ ఎంతమంటే ఇరవై ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసిన ఒక కంపెనీ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు నష్టం చూపిస్తుంటే నష్టం చూపిస్తోంది పద్దెనిమిది వందల కోట్లు నష్టం ఆయన వ్యాపార సంస్థలన్నీ కలిపి ఇరవై ఆరు వందల కోట్లు జనం దగ్గర వసూలు చేశాడు గవర్నమెంట్ అడగదా